పార్టీని నమ్ముకున్న ప్రతి నాయకుడిని, కార్యకర్తను అధిష్టానం గుర్తించి వారికి సముచిత స్థానాలు కల్పించడం జరుగుతుందని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం నియోజకవర్గం సీతానగరం మండలం మరిపివలస PACS నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చైర్మన్ గా జక్కు ఫకీర్ నాయుడు, డైరెక్టర్లుగా మారపు యోగేశ్వరరావు, సనపతి రాజపాత్రుడితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సీనియర్ నాయకునికి వివిధ రకాల పదవులు అప్పచెప్పడం జరుగుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీని భుజాలపై వేసుకొని అహర్నిశలు పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకులకు అధిక ప్రాధాన్యత కల్పించి వారికి ఇటువంటి పదవులను ఇవ్వడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీకి సీతానగరం మండలం పట్టుకొమ్మ అని, ఈ ప్రాంత నాయకులంతా పార్టీకి ముద్దు బిడ్డలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపునకు నిరంతరం సైనికులు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఒక బేరే చేసుకున్నాం. ఈసారి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందు వరుసలో పెట్టుకుందాం. యంగ్స్టర్ లైక్ ఇప్పుడు మా శేఖర్ లాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు అనుకోండి, ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఉన్నాయి మా అందరికన్నా. అందుకనే సీనియర్ నాయకులకి ఇవ్వాలి, సీనియర్ నాయకులకి గుర్తింపు ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు పార్టీని మోసినప్పుడు ఇప్పుడు వాళ్ళ బాధ్యత కూడా మేము మొయ్యాలని ఖచ్చితంగా తెలుగుదేశం కండువా బరువు మోసిన, జెండా మోసిన ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలనే ఉద్దేశంలోనే ఈరోజు అత్యధికంగా పిఎస్సీలు ఉన్న మండలం సీతానగరం. సీతానగరంలో అన్ని పిఎస్సీలకి వాళ్ళకి ఆ పిఎస్సీ పదవికి ఇచ్చేదానికన్నా మా మనుషులుగా మేము గుర్తించామనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గత సంవత్సరాల్లో మీరందరూ కూడా నేను ఇంకా ఈ ప్రత్యక్ష రాజకీయాలు రాకముందు నుంచి మీరు ఇదే నియోజకవర్గంలో ఉన్నారు. ప్రతి పదవికి ఒక వెలకట్టేవారు అంతకుముందు. పొరపాటున తెలుగుదేశంలో ఉన్నా కానీ ప్రతి పదవికి ఒక వెలకట్టి కార్యకర్తలు కూడా డబ్బులు తీసుకునేవారు. గత ముప్పై సంవత్సరాలకు అదే జరిగింది. కానీ ప్రభుత్వం నన్ను, అదే పార్టీ నన్ను పంపించిన తర్వాత నుంచి కార్యకర్తలే అధినాయకులు, కార్యకర్తల తర్వాతనే ఏదైనా విషయంలో ఎక్కడ నిర్మోమాటంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా పార్టీకి కానీ కార్యకర్తకు కానీ అన్యాయం చేస్తే ఉపేక్షించేది లేదు, ఆలోచించేది లేదనే విషయాన్ని మీ అందరికీ తెలుసు. కొన్నిసార్లు మీకు కూడా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి అనుభవం కూడా అయింది. పార్టీకి ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నారు, పార్టీకి ఏదైనా జరుగుతుంది అని అంటే, ఇంత మంచి పార్టీలో నేను ఎప్పుడు కూడా గర్వంగా ఫీల్ అయ్యేది ఏదైతే ఉంది అంటే సీతానగరం నాకు సొంత కుటుంబం లాంటిది. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క నాయకుడు ఒక సోదరి భావంతో ఉంటారు, అన్న ఉంటారు, ఒక సొంత అన్నదమ్ముల్లాగా మీతో కుటుంబంలో నేను ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అయిపోతాను. సీతానగరం ప్రోగ్రాన్ని ఎలాంటి చిన్న ప్రోగ్రాం అయినా పెద్ద ప్రోగ్రాం అయినా ఎప్పుడు కూడా నేను షెడ్యూల్కి మించి ఎప్పుడు కూడా కాదు అనలేదు. ఎందుకంటే సీతానగరంలో ఉన్న ప్రేమ తెలియదు, ఈ మండలంలో ఉన్న మట్టి వాసన తెలియదు, ఈ మండలంలో ఉన్న నాయకుల గొప్పతనమో తెలియదు, కానీ ప్రేమ ఎలాగో ఉందిలేండి అన్న.
ఏమో తెలియదు కానీ మీరు చూపే ఆప్యాయత, మీరు ఇచ్చే అభిమానం, మీరు పార్టీ పట్ల చూపించే నిబద్ధత మీ అందరికీ చెప్తున్నా. మండలంలో ఉన్న ప్రతి నాయకుడికి శిరసు వంచి నమస్కారాలు చేస్తున్నా. అంతేకాకుండా రాబోయే మూడు నెలల ఎలక్షన్లో కూడా సీతానగరంలో ఉన్న ప్రతి పంచాయతీ కూడా తెలుగుదేశం జెండా ఎగరబోతుంది, ఎగురుతాది కూడా. కాదు కూడదు అనుకొని ఇంకెవరు వచ్చినా కానీ ఆ రోజు జరగాల్సిన జరుగుతుంది చెప్పడం ఎందుకు, రాజకీయాల్లో చేయాల్సిన చేస్తాం కాబట్టి. అందుకనే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఇస్తున్నా. నా పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి, నాయకుడికి న్యాయం జరిగే సమయం వచ్చిందన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఈ సొసైటీలో చైర్మన్గా, మెంబర్గా ఎన్నుకున్న ముగ్గురు సభ్యులు కూడా జక్కు సత్యనారాయణ గారు, యోగేన్ గారు, ఫకీర్ నాయుడు గారు, అలాగే యోగన్న, అలాగే రాజశేఖర్ పాత్రుడు గారికి అందరికీ ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే పిఎస్సీలకు కూడా ఇంతకు ముందులా కాదు, ప్రభుత్వం వ్యవసాయానికి, వ్యవసాయ ఆధారిత అన్నిటికీ కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఫకీర్ రాజశేఖర పాత్రుడు.
యూరియా కూడా మీరే ఇచ్చేదే. రేపు మీరు కూడా ఈ పిఎస్సి ద్వారా మన అగ్రికల్చర్ సంబంధిత అన్ని కార్యక్రమాలను మీరు కూడా ముందంజ ఉండాలని, అలాగే కొత్తగా మెంబర్లు తీసుకునే బాధ్యత కూడా మీ ముగ్గురు పైన ఉంది. మీ మీ గ్రామాల్లో మెంబర్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక ఆరు నెలల తర్వాత మీకు మళ్ళీ ఎలక్షన్ పెట్టబోతున్నాం. ఇప్పుడు ముగ్గురున్న సభ్యులు ఖచ్చితంగా పన్నెండు మంది, ఎంతమంది, పదమూడు మంది ఉంటారు, పదమూడు మంది డైరెక్టర్లు ఉంటారు. సో అది కూడా జరగబోతుంది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ డిసిసిబి బ్యాంక్ అనేది మనం ఎన్నిసార్లు వచ్చినా కానీ తెలుగుదేశం ఒక దగ్గర వెనకబడి ఉంది. కారణం, ప్రధాన కారణం ఏంటి తెలుసా? మెంబర్ లేకపోవడం. అందుకనే ప్రతి పిఎస్సి చైర్మన్కి, డైరెక్టర్కి నేను చెప్తుంది ఈ సభ ద్వారా, మీ మీ గ్రామాల్లో కొత్తగా మెంబర్లు యాడ్ చేయండి. ఆల్రెడీ బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించండి. ఒక డైరెక్టర్ గారిని ఒక పది మందికి లోన్లు ఇప్పించండి, చైర్మన్ గారిని ఒక ఇరవై మందికి లోన్లు ఇప్పించండి, మీరు కూడా లోన్లు ఇప్పించండి. బ్యాంకు చాలా అనువైన బ్యాంకు, తక్కువ వడ్డీకి ఇస్తుంది, ప్రజలకు అందుబాటులో, రైతులకు అందుబాటులో కూడా లోన్లు ఇచ్చే బాధ్యత తీసుకురండి. ఇది ఇంకొంచెం ఎక్కువగా మీ అందుబాటులోకి ప్రజల్లోకి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని.